2025 మే 3వ తేదీ నాడు కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని తదితర డిమాండ్ల సాధనకై కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు 2025 మే 20వ తేదీన జరుగుతున్న దేశవ్యాప్త సమ్మె మరియు మున్సిపల్ రంగంలోని ఉద్యోగ కార్మికుల సమస్యల పరిష్కారానికే మే 21, 22 తేదీల్లో సమ్మె నిర్వహించుటకై municipal commissioner VV Narasimha Reddy, Badvel municipal workers employees union CITU పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సమ్మె నోటీసులను అందజేయడం జరిగింది. సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు కాల్వ నాగేంద్రబాబు మాట్లాడుతూ, భారతదేశంలో స్వాతంత్రం రాకపూర్వమే బ్రిటిష్ కాలంలోనే ప్రాణత్యాగాలు చేసి పోరాడి సాధించుకున్న ట్రేడ్ యూనియన్ చట్టం 1926, వర్క్మెన్ కంపెన్సేషన్ యాక్ట్ 1923, వేతనాల చెల్లింపు చట్టం 1935తో సహా కనీస వేతనాల చట్టం 1948, బోనస్, గ్రాడ్యుటీ, ఈపీఎఫ్, ఈఎస్ఐ వంటి 29 చట్టాలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా మార్చివేసిందని, ఈ లేబర్ కోడ్ల వలన సంఘము పెట్టుకునే హక్కును, సమ్మె హక్కును నిర్వీర్యం చేస్తున్నాయని, ఉద్యోగ విధానంలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ విధానం ద్వారా ఉద్యోగ భద్రత లేకుండా కార్మికులను బానిసలుగా మార్చివేస్తామని, వేతనాల కోసం బేరసారాలాడే హక్కులను కార్మికులు కోల్పోతారని, ఇంతటి ప్రమాదకరమైన లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, మన రాష్ట్రంలో ఆప్కా సంస్థను రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు కార్మికులకు అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుని నిర్ణయాన్ని ఉపసంహరించుకొని మున్సిపల్ పారిశుద్ధ్యం, ఇంజనీరింగ్ కార్మికులకు పర్మనెంట్ చేయాలని, engineering, daily wage, Covid clap డ్రైవర్లకు జీవో ఎంఎస్ నెంబర్ 36 1 3వ నెల 2024 ప్రకారం జీతాలు పెంచి చెల్లించాలని, వయోపరిమితిని ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే 62 సంవత్సరాలకు పెంచాలని, గత రాష్ట్ర వ్యాప్త 12 రోజుల సమ్మె కాలపు ఒప్పందాలైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎక్స్గ్రేషియా పెంపు, దహన సంస్కారాలకు 15,000 నుండి 20,000 వరకు పెంపు, సంక్షేమ పథకాల అమలు, మున్సిపల్ స్కూల్ స్వీపర్స్కు కనీస వేతనాల అమలు, పర్మనెంట్ ఉద్యోగులకు డిఏ, సరెండర్ లీవ్లు, బకాయిల చెల్లింపు, సిక్ డెత్ మరియు రిటైర్మెంట్ పోస్టుల భర్తీలో కుటుంబ సభ్యులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని మరియు తదితర డిమాండ్ల పరిష్కారానికి 2025 మే 20వ తేదీన కేంద్ర కార్మిక సంఘాల పిలుపునిచ్చారు.
కేంద్రంలోని నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్స్గా మార్చేటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యంగా 2025 మే 20వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా పాల్గొంటున్నారని చెప్పి తెలియజేస్తూ Badvel Municipal Workers and Employees Union CITU అనుబంధ సంఘ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు సమ్మె నోటీసుని అందించడం జరిగింది. ఈరోజు ప్రధానంగా బ్రిటిషు కాలం నాటి నుంచి ఉన్నటువంటి 44 రకాల కార్మిక చట్టాల్ని 4 లేబర్ కోడ్లుగా మార్చి ఈరోజు కార్మికుల హక్కుల్ని కేంద్ర ప్రభుత్వం హరింపజేస్తోంది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్మిక శ్రమశక్తిని ఈరోజు పెట్టుబడిదారులకి కారు చౌకగా కట్టబెట్టి ఈరోజు పెట్టుబడిదారుల యొక్క లాభార్జనే ధ్యేయంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కార్మిక చట్టాల్ని మార్పు చేసేటువంటి నిర్ణయాల్ని ఉపసంహరించుకోవాలని, అట్లాగే అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి కార్మికులకు ఒక సమగ్రమైనటువంటి చట్టాన్ని చేయాలని, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, అట్లాగే కేంద్ర ప్రభుత్వ సర్వీసు స్కీముల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెకి ఈరోజు కార్మిక సంఘాలన్నీ కూడా పిలుపునివ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా కొలువుదీరినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే ఈరోజు కార్మికులకి బాసటగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సర్వీసెస్ ని ఈరోజు రద్దు చేసి ఈరోజు ప్రైవేటు పెట్టుబడిదారులకి, ప్రైవేటు కాంట్రాక్టర్లకి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను అప్పజెప్పేటువంటి చర్యల్ని విరమించుకోవాలా, అటువంటి చర్యలకి స్వస్తి పలికి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను కూడా పర్మనెంట్ చేయాలని, అలాగే గత 17 రోజుల సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలకి జీవోలు జారీ చేయాలని, అట్లాగే ఈరోజు బలవంతంగా రిటైర్మెంట్ చేస్తున్నటువంటి కార్మికులకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, పెన్షన్ సౌకర్యం కల్పించాలని, అట్లాగే చనిపోయినటువంటి కార్మికులకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉద్యోగాలు ఇవ్వాలని, ఎక్స్గ్రేషియాలు చెల్లించాలని, వాళ్ళకి ఈపీఎఫ్, ఈఎస్ఐ సంస్థల నుంచి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ని కూడా ఇవ్వాలని, అట్లాగే ఇంజనీరింగ్ కార్మికులకు కూడా నైపుణ్యం గల వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఇలాంటి సమస్యల పైన కూడా దేశవ్యాప్త సమ్మెతో పాటు మరో 2 రోజుల పాటు కూడా మే 21, 22 తేదీలతో పాటు కూడా Andhra Pradesh Municipal Workers and Employees Federation CITU సంఘం కూడా మరో 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్త సమ్మెను కూడా కొనసాగించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాల్ని విరమించుకోవాలా, కార్మికులకి ఉద్యోగులకి అనుకూలంగా చట్టాలు ఉండాలా, వాళ్ళ హక్కుల్ని కాపాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా పునరాలోచించి సమ్మెని నిర్వహించేటువంటి చర్యలు చేపట్టాలని, లేకపోతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులంతా కూడా కదం తొక్కబోతారు. ఈ సమ్మెతో యావత్ ప్రజానీకానికి వచ్చేటువంటి ఇబ్బందులకి, సబ్బందులకి, ఆ అసౌకర్యానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. K Nagendrababu, AP Municipal Workers and Employees Federation Kadapa జిల్లా అధ్యక్షులు.